తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
krishna బుద్ధిగా వచ్చి రే అశ్వత్థామ హత అని ఒక డైలాగ్ చెప్పరా బాబు, నీకు దండం పెడతానంటే నేను తప్పు చెప్పను, నేను అబద్ధం ఆడను, నేను సత్యహరిశ్చంద్రుని.
నేను అబద్ధం ఆడినంటారు.
కానీ నిమిషం అయితే నా అబద్ధం ఆడినందుకు ఒక పది నిమిషాలు నరకంలో ఉండాల్సి వచ్చింది. అబ నిజానికి అప్పుడు అబద్ధమే ఆడాడు. krishna చెప్పుంటే అది నిజమయ్యేది. ఈయన సొంత తెలివి వాడాడు, నరకంలో వాడాడు.
ఇలా
అదేంటంటే నేను కుంజరాన్ని నిజమే చెప్పాను కదండి అని అడిగాడు పోయి యముడు గారిని. రే నీ krishna ఏం చెప్పాడు చెప్పమన్నాడు, నీకెందుకురా నెప్పి, నువ్వు చెప్పుంటే అసలు నీకు ఏ కర్మ యాడ్ అయ్యేది కాదు కదా, నీ బుర్ర వాడినావు, ఇప్పుడు నువ్వు బుర్ర వాడినావు, నీకు ఏనుగు కావాల్సి వచ్చింది, మళ్ళీ కుంజరా అని ఆయన చెప్పాల్సి వచ్చింది లాస్ట్లో.
దేవుడు చెప్పాడు కాబట్టి చేసింది.
అంటే గట్టిగా ఇది చెప్పాడు, కుంజరా అని చిన్నగా చెప్పుకున్నాడు.
నెమ్మదిగా అంటాడు. అవును,
నువ్వు నెమ్మదిగా చెప్పు, ఇప్పుడు చెప్పకపోతే కొంచెం నష్టం ఏముంది, ఇంకా నువ్వు నెమ్మదిగా చెప్తుంది, ఇటు తిరిగి ఆయన వినడు, ఆయనకి తెలియదు, నువ్వు అనకపోతే వచ్చే నష్టం ఏముంది. ఇదే ప్రాబ్లం అండి. ఇప్పుడు భగవంతుడు ఏదైనా చెప్పాడు అంటే చేయడం ప్రధానం, ప్రశ్నించేదానికి లేదు.
అంతే చెయ్యాలి.
ఆయనకి తెలియని ధర్మ సూక్ష్మాలు కాదు, ఆయనకి తెలియని నీతి శాస్త్రం కాదు, అసలు శాస్త్రాలు వేదాలు అన్నీ ఆయనలో నుంచి పురుడు పోసుకున్నవి.
ఆయన నుంచి వచ్చినవే కదా.
ఆయనకి నువ్వు ప్రశ్నించేది ఇప్పుడు ఎవడైనా నా దగ్గర అంటే నన్ను అడిగే వాళ్ళు కూడా చాలా మంది అంటారు, ఏమంటే దేవుడు ఇలా చేయడం తప్పు కదండి, ఈయన నువ్వు చేసేటివన్నీ నేను మంచివేనంట. ఆయన నువ్వు అనే అసలు ఆయన వైపు నువ్వు ఒక వేలు చూపిస్తున్నావు అంటే అండి, మామూలుగానే మన కర్మగారు మన నెత్తిపైన రెడీగా ఉంటుంది అనమాట.
మనం ఏ స్టేజ్లో ఉన్నామో
ఏ ఇప్పుడు ఇది దేవుణ్ణి చూపించింది, విజృంభించండి మన యొక్క పవర్ అని అంటున్నాను. అది పవర్ చూపిస్తుంటే మనమేమో బ్లేమ్ని దేవుడి పైన నెట్టేస్తాం.
karma.
దేవుణ్ణి కర్మని వేరుగానే చూడాలి.
ఎస్,
మనకి కర్మ అంటుకోకూడదంటే ఈయన్ని శరణనాలి.
ఆశ్రయించాలి,
సో ఈయన ఏది చెప్తే అది చేయండి, తూ చా తప్పకుండా. ఆయన ప్రశ్నించేంత టాలెంట్ మన ఎవరికి లేదు. మీకన్నా శంకరాచార్యులు రామానుజాచార్యులు లాంటి వాళ్ళే అక్కడ ఏది ఉందో అది పాటించారు. వాళ్ళకున్నంత జ్ఞానం మనలో వన్ పర్సెంట్ ఎంట్రికి మందం కూడా మనకి లేదు. లేనప్పుడు మనం ఏం చేయాలి? అంతటి వాళ్ళే పాటించినప్పుడు నీకు వస్తున్న నొప్పి ఏంటి?
ఫాలో అవ్వాల్సిందే.
శుభ్రంగా పాటిస్తే అయిపోయింది. ఆత్మను కాపాడేది ఎవరు?
ఫైన్, భగవంతుడే
భగవంతుడు. ఇది శరణం అంటే సరెండర్స్, టోటల్ సరెండర్స్. ఇక నేనేమి కాదు, నువ్వేం చేస్తే అది. బిలీవింగ్, ఒబేయింగ్, సరెండరింగ్, ఈ త్రీ స్టేజెస్ ఉంటాయండి. ఈ రోజు మీకు ఈ స్టేజెస్ అర్థమైనా కాబట్టి ఇప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేస్తుంది మీకు.
ఆబ్వియస్లీ వచ్చినట్టే.
ఎందుకు భగవంతుడు కాపాడట్లేదనో, లేదా ఒకరిని కాపాడి ఇంకొకరు ఎందుకు కాపాడట్లేదనో, లేదా వాళ్ళకి ఇచ్చింది నాకెందుకు ఇవ్వట్లేదనో, లేదా మనం ఈరోజు ఎన్నో అమానుషాలు ఎన్నెన్నో చూస్తున్నాం మనం, అదే ఆ అమ్మాయిని ఎందుకు కాపాడట్లేదు, లేదా పిల్లవాడిని ఎందుకు భగవంతుడు కాపాడలేదు, వీడి బండిలో వినాయకుడి బొమ్మ ఉంటుంది కానీ వీడు కాణిపాకం వెళ్ళొస్తాడు, యాక్సిడెంట్లో చేస్తాడు, ఇట్లా మనం ఎన్నో చూస్తాం,
చూస్తున్నాం. అవును, ఉంటాయి. అవును, రీసెంట్గా జరిగిన ఫైవ్ బస్ యాక్సిడెంట్లు ఎన్ని.
ఎన్నో చూస్తాం. వీటన్నిటిని మనం భగవంతుడిని బ్లేమ్ చేస్తాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఇందాక చెప్పండి, భగవంతుడైనా ఎనీ ఫార్మ్ ఆఫ్ గాడ్ మనల్ని ప్రొటెక్ట్ చేయడమే వాళ్ళ కర్తవ్యంగా పెట్టుకుంటారు. మనల్ని నాశనం చేయడం వాళ్ళలో ఏ ఒక్కరికి కాదు. కానీ మన నాశనం కోరుకునేది ఏంటో తెలుసా? మన కర్మ.
నేను ఇందాక చెప్పిన ఈ కర్మని భగవంతుని వేరుగా చూడాలి. నువ్వు చేసుకున్న karma
ఓకే, అంటే మరి మనం దేవుణ్ణి పూజిస్తే karma తగ్గుతుందా?
తగ్గుతుంది. ఎప్పుడు తగ్గుతుంది? విశ్వాసం కాదు, సరెండరెన్స్ అప్పుడు తగ్గుతుంది. నమ్మకం, విశ్వాసం, సరెండరెన్స్ ఉంది సార్, నమ్మకం, ఒబేయింగ్, సరెండరింగ్.
అర్థమైంది.
ఈ సరెండరింగ్ స్టేజ్లోనే karma పోతుంది తప్ప నమ్మకం స్టేజ్లోనే పోదు, బిలీ ఒబేయింగ్ స్టేజ్లో కూడా పోదు. ఇప్పుడు ఎలా అంటే మీరు భగవంతుడు ఉన్నారని నమ్ముతున్నారండి, మనం అందరం నమ్ముతున్నాం.
నమ్ముతున్నాను, నమ్ముతాను.
ఆబ్వియస్లీ మీరు నమ్ముతున్నారు, నేను నమ్ముతున్నాను. నమ్ముతున్నప్పుడు ఎందుకు విశ్వసించట్లా ఆయన మిమ్మల్ని కాపాడతారని? ఎందుకు రోజుకు దేవునికి దగ్గరికి వెళ్తున్నావు అంటే నువ్వు నమ్ముకున్న సోమవారం శివుడు అని ఫిక్స్ అయ్యావు, ఓకే బాగుంది మంచిది, శివాలయంకి వెళ్ళు. మళ్ళీ మంగళవారం ఆంజనేయ స్వామి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు కాపాడమని? ఇప్పుడు ఈ రోజు నేను రోజుకొక నా నేను రావాల్సిన వర్క్ ప్లేస్ రోజుకొక ఆటో డ్రైవర్ అండి నాకు. ఒక రోజు ఒక ఆటో డ్రైవర్, ఇంకో రోజు వాడు నా గమ్యాన్ని అయితే చేరుస్తున్నాడు.
వస్తారు.
నేను ఇందాక చెప్పింది నా భర్త, నేను విశ్వసిస్తాను, నన్ను ఆపదలో కాపాడుతాడని నేను ఈయన నమ్ముకుంటాను, కానీ వాడిని ఎందుకు నమ్ముకుంటాను నేను? సో మనం అందరం ఏంది, నా గమ్యాన్ని చేర్చాడా వీడిని నమ్మేస్తాను.
అంతే కదా.
సో మనం అందరం ఏంటి, ఆ పర్పస్ సాల్వ్ అయిపోయింది నాకు అంతే ఆ దేవుడు. కానీ అతను నిన్ను కాపాడుతున్నాడు లేని ఆయన విశ్వసించట్లా, నిన్ను కాపాడట్లా,
అది మెయిన్ మిస్టేక్. అర్థమైంది.
అందుకే మిమ్మల్ని కాపాడట్లా. అందుకే వీళ్ళందరినీ కూడా కాపాడు. నువ్వు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావు, కానీ ఆయన నిన్ను కాపాడుతాడని విశ్వసించట్లేదు. అంటే ఆయన నిన్ను కాపాడుతాడని ఉద్దేశం నువ్వు పెట్టుకొని ఆయన చెప్పింది నువ్వు ఫాలో అవ్వట్లేదు.
అందుకే <laughs> ఎగ్జాక్ట్లీ ఫస్ట్ మీరు చెప్పిన మాట ఇక్కడ వర్తిస్తుంది.
భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు కదా, అరే నేను చెప్పింది ఫాలో అవ్వరని. ఎవరు ఫాలో అవుతున్నారు? అది తర్వాత సరెండరెన్స్, లాస్ట్లో సరెండరెన్స్ అంటే భగవంతుడు ఉన్నారని నమ్మేశారు, ఆయన మిమ్మల్ని కాపాడుతాడని కూడా మీరు ఒబే అవుతున్నారు, అంటే ఆయన చెప్పిన రూల్స్ అన్ని ఫాలో అవుతున్నారు, సంతోషం.
మనసా వాచ కర్మన అన్నీ ఆయన మీద వేసే.
కానీ సరెండరెన్స్ అంటే ఆయనే దిక్కుని నమ్మట్లే. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే అర్జునుడు. అర్జునుడికి భగవంతుడు ఉన్నాడని నమ్మకం ఉంది, విశ్వాసం కూడా ఉంది, ఉంది కాబట్టే krishna అంతటా ఆయన ఆయనకు రథసారథిగా వచ్చాడు.
ఉంది.
కానీ శరణ్ లేదు, అంటే నువ్వే దిక్కని వాళ్ళు అనుకోలే అనుకోలేదు కాబట్టి అంత జూద సభలో వీళ్ళ ఐదుగురు తుమ్మినా దగ్గర krishna డికి ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. ఆ రోజు ఎందుకు చెప్పలేదు?
ఇంత జరుగుతుంది
బావా బావా ఇదిగో ఈ కౌరవులు ఇట్లా నన్ను ఇట్టు చేశారయ్యా, నువ్వు రా అయ్యా బాబు మమ్మల్ని కాపాడని ఎందుకు అడగల? Because they believe, they think మేము ధీరులం, మేము సూరులం, మమ్మల్ని మేము కాపాడుకోగలం.
అనే ఇదిలో ఉన్నారు.
ఇందాక నేను మీకు చెప్పింది నా భర్త, కానీ ఎంతవరకు మన చేతులు దాన్ని కొన్ని సందర్భాలు వస్తాయి, అప్పుడు ఎవరు దిక్కు? భగవంతుడు.
భగవంతుడే.
ఆ పాయింట్ వీళ్ళు మిస్ చేసుకున్నారు. కానీ ఈ పాయింట్ draupadi క్యాచ్ చేసింది, krishna ని పిలిచింది.
నువ్వేనయ్యా అనుకుంటే
Draupadi is in stage of surrenderance, ఈ pandavulu is in stage of just obeying. ఈ ఒబేయింగ్ని సరెండరెన్స్ తెచ్చుకోవడానికి పాపం ఆ krishna పరమాత్మ భగవద్గీత అంటే రే నన్ను నమ్మరాని, నువ్వెవరిని చంపట్లేదురా, నేనురా చంపేది, ఈ ప్లీజ్ ఈ పది నిమిషాలను నన్ను శరణనరా, నేను చేస్తాను రా, నీకు ఎందుకురా నొప్పి.
<laughs> మొత్తం చేసేది నేనే.
ఆయన పాపం పద్దెనిమిది చాప్టర్స్ చెప్తే గానీ ఆయనకి ఎక్కక, అప్పుడు కూడా ఎక్కలేదండి ఆయనకి. మళ్ళీ అంతా అయిపోయాక నేను ఏం చెప్పానని అడిగాడు ఆయన.
లిటరల్గా ఇంకేదో మమ అనిపించుకున్నాడు. ఇప్పుడు మనం పంతులు గారు ఆయన అన్ని చదివేసేసి యజ్ఞ యజమానికి మమ అన్నట్టు, సరే ఇక ఆ టెన్షన్లో ఆ స్ట్రెస్లో నాకెందుకు ఈయన అడిగితే ఇంకో పది చాప్టర్లు చెప్పేలా ఉన్నాడు, సరే నువ్వేం చెప్తారే కానీ ఆయన స్టేజ్కి తీసుకురావాల్సి వచ్చింది పాపం భగవంతుడు.
లాస్ట్కి మనతో లాస్ట్కి అంటారు
ఆయన అప్పుడు అన్నాడు శరణ్, శరణ్ అన్నావా ఇక చూసుకో, ఇక అందరి కథ స్టోరీ కథ నీకెందుకు నీ ఇది.
అని అక్కడి నుంచి నడిపించారంతా.
ఇప్పుడు మీకు శరణుకి విశ్వాసానికి అనగా ఒబేయింగ్కి బిలీవింగ్కి డిఫరెన్స్ తెలిస్తే ఇప్పుడు అడగండి భగవంతుడు ఎందుకు వచ్చి కాపాడట్లేదు.
నిజమే, అందుకే కొంతమందికి ఎందుకు వరాలు ఇస్తాడు.
మనం అందరం ఈ రోజు సమాజంలో వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది అండి నమ్మకం దగ్గరే ఆగిపోయారు.
అవును, ఎంత చేసినా ఏమి లేదు, ఎంత చేసినా ఏమి లేదు, దేవుడు చూడట్లేదని.
కనీసం విశ్వాసం స్టేజ్ కూడా రావట్లేదు. అంటే యువర్ ఆయన ఏమైనా మీకు గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను లంచం ఇస్తున్నాను పని చేయండి అంటానికి, పోనీ నీ డ్యూటీ అయ్యా పని చేయండి అంటానికి,
కానీ ఒక మాట, దేవుడికి కోపం వస్తుందా?
ఆయనకి ఏ విషయంలోనూ కోపం, అంత కోపం ఆయన వస్తే ప్రహ్లాదుని అంత టార్చర్ పెడుతుంటే వాళ్ళని మన హిరణ్య ఎప్పుడో చంపేయాలి, చంపలేదే. రావణాసురుడు ఎంతమందిని టార్చర్ పెడుతున్నా ఆయన చంపాలి.
వేచి చూశారు.
ఆయన ఎప్పుడు అలా ఇన్వాల్వ్ అవ్వడు. ఆయన ఎప్పుడు ఇన్వాల్వ్, ఆయన భక్తులు అనే వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు మాత్రమే, లేదా ఆయన ఆవశ్యకత ఎప్పుడైతే ఉందో అప్పుడే వస్తాడు. అంటే ధర్మం పూర్తిగా నిర్మూలింపబడి అది లాస్ట్ ఆ బినుకు బినుకు స్టేజ్లో ఉంది అన్నప్పుడు మళ్ళీ ప్రజ్వలగా చేయడానికి మాత్రమే వస్తాడు తప్ప మనం అందరం బాధపడుతున్నామనో లేకపోతే ఇంకేదో అవుతుందనో ఆయన రాడు.
ఉన్నప్పుడు అంటే మనుషుల్లాగా రాగద్వేషాలు దేవుడికి ఉండవు.
ఇప్పుడు ప్రహ్లాద్ ఆయన ఇంకా మీరు చెప్పాలంటే మీకు ఇందాక చెప్పిన ఒక టూ సెక్షన్స్ ఆఫ్ కేటగిరీ చెప్పాను చూసారా, మిగతా అందరి దేవతలు ఒక ఎత్తు, విష్ణుమూర్తి ఒక ఎత్తు, ఈయన ఇంకా మరీ స్ట్రిక్టు.
అవును. విష్ణు.
ఈయన దగ్గరికి వెళ్తే ముందు మన తలరాతను చూసి వీడు పోయిన జన్మలో ఏం చేశాడు తెలుసా దేవి అని లక్ష్మీదేవి కంప్లైంట్లు ఇస్తూ ఉంటాడు పొద్దుస్తమని ఏం పని అదే.
<laughs>
ఈ జీవి పోయిన జన్మలో ఇట్లా చేశాడు, వీడు ఇంకా మారలేదు చూడు.
<laughs>
ఎందుకంటే మనకి కృష్ణావతారంలో మనకి తెలుసు చాకలివాడు, ఎప్పుడో రామ అవతారంలో చాకలివాడు అని అంటారు. యాక్చువల్గా చాకలి అని అంటే చాకలి కాదండి, ఆయన ఒక హీజ్ వన్ ఆఫ్, ఆయన ఒక ప్రజలలో ఒక ఒక అతను. ఈయన కృష్ణావతారంలో చాకలిగా పుట్టాడు. మన వాళ్ళు నేను ఇంతకు చెప్పాను చూసారా, ఈ పురాణాలన్నీ సగం.
మార్చేస్తారు అంతే అటు ఇటు.
అప్పుడు ఆయన ఏమి చాకలి కాదు ఏమి కాదు, he is one of a public, పబ్లిక్లో ఒక వ్యక్తి. ఈ వ్యక్తి కృష్ణావతారంలో వచ్చినప్పుడు చాకలి వాడికి ఒక గూనుగా ఉండి పుడతాడనమాట. భగవంతుడు అప్పుడు కూడా వదిలేశాడు, ఈడు ఇంత నింద సీతాదేవి పైన వేసినా పాపం వదిలేశాడు. ఎందుకంటే మన సీతాదేవి అమ్మవారు అంటే సాక్షాత్ లక్ష్మీదేవి దయకి రూపం ఆవిడ. ఆ మన కాకాసుడు ఎంత హృదయంలో పొడిచి పొడిచి రక్తం తీసుకొచ్చినా పోనీలేండి పాపం తెలియక చేశాడు వదిలేయండి అని రాముణ్ణి ఈమె శరణాన్ని వాడి చేత శరణంపిస్తే ఆ కాకాసుడికి ఒక కన్ను పోయింది, ఒక కన్ను మిగిలింది. ఈ రోజుకి కాకి ఒక కన్నే కనిపిస్తుంది, ఇంకో కన్ను కనిపిస్తుంది.
ఒంటి కన్ను ఉంటుంది.
దాని యొక్క వృత్తాంతం అదే.
సో ఈ స్టోరీస్ అని పక్కన పెడితే మనకి ఆ చాకలి అనేవాడు ఆ krishna అవతారంలో గూనుగా ఉన్నప్పుడు అప్పుడు ఆ krishna బలరాముడు ఈ కంసుని చూడటానికి ముందు రోజే దిగుతారనమాట. నెక్స్ట్ డే వీళ్ళకి అది ఆ ముందు రోజు దిగితే రా ఇప్పుడు మనం కూడా ఉంటామండి, ఇప్పుడు ఏదో ఈజిప్ట్కో లేకపోతే ఏదో అమెరికాకి వెళ్తాం, అక్కడ ఉన్న బట్టలు కొనుక్కొని వేసుకోవాలనిపిస్తుంది కదా మనకు కూడా సరదాగా.
అవును.
వీళ్ళేమో పాపం రేపల్లె లేదా బృందావనం నుంచి వచ్చారు, ఇప్పుడేమో రాజ్యం అంటే ఇప్పుడు లోకల్ టౌన్ నుంచి వచ్చినాడు హైదరాబాద్కి వస్తే ఫీలింగ్ ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరు కూడా అట్టే ఫీలింగు, అరే ఇదే ప్రధాన నగరం అంట, ఇక్కడ ఉండి పట్టుబట్టలు మంచి మంచి బట్టలు దొరుకుతాయంట, మనం అడిగి మనం కూడా వేసుకుందాం రేపు, ఎందుకంటే మన మామగారి దగ్గరికి వెళ్ళాలి కదా అని ఆ చాకలోడు నీ దగ్గర నాకు రెండు బట్టలు ఇవ్వ, మేము ఇద్దరం వేసుకుంటాం అని అడుగుతారు.
అవును. కొత్త ప్లేస్లో.
ఈడి ఫీలింగ్ ఏంటంటే మనం కూడా చూస్తాం చూసారా, ఇప్పుడు కొత్తగా పల్లెటూరు నుంచి ఎవడైనా సిటీకి వస్తే సిటీ వాడు ఎలా ర్యాగ్ చేస్తాడు, ఆ చాకలోడు అట్టే ర్యాగింగ్ చేస్తాడు అనమాట వీళ్ళిద్దరిని.
అవును. అన్ని వాళ్ళకే తెలుస్తున్నాయి.
ఏ మీరు పల్లెటూరు నుంచి వచ్చారు, మీకు ఎందుకే సిటీ బట్టలు, నేను ఇవ్వను పో, మీకు అంత సినిమా ఉందా అంత ఉందా అన్నాడు. అరే రామావతారం నువ్వు చేసిన దానికి నీకు బుద్ధి రావాలని ఈరోజు గూనిచ్చి నేను చాకలోనే చేశాను, ఈ అదొక ఇంకా బుద్ధి వచ్చినట్లేదు బలరామ, ఇంక ఈడి పని అయిపోగట్టాల్సిందని అప్పుడు చంపుతాడనమాట అతను.
ఆహా.
అయితే మన వాళ్ళకి పురాణాలన్నీ ఇంటర్లింక్ పెట్టుకున్నప్పుడు చాకలోడు అన్నమాట, చాకలోడు అన్నమాట.
అవి మాత్రమే తీసుకుంటాం.
సో ఇప్పుడు మీరు ఇందాక ఏమైనా భగవంతుడు కోపం వస్తుందా శిక్షిస్తుందా అని అడిగారు, శిక్షిస్తాడు అన్నారు సార్. ఈయన ఎంత వెయిట్ చేస్తాడు, ఎన్ని జన్మలైనా వెయిట్ చేస్తాడు, మనం మారుతామా మారుతామా మారుతామా.
బయట.
సో ఈయన ఫస్ట్ చూడంగానే ఈడు చేసిన పాపాలే గుర్తొస్తాయి, ఈడు ఎన్నో పుణ్యాలు కూడా చేసి ఉంటాడుగా పాపం, ఇవేమైనా గుర్తొచ్చాయి krishna పరమాత్మకి?
అవును.
ఈడు సీతాదేవిని అన్నాడు, వీడికి బుద్ధి వస్తుందని ఇంకో ఆ జన్మ ఇచ్చాం, ఇప్పుడు కూడా నేను అడుగుతుంటే నాకు వస్త్రాలు ఇవ్వట్లేదు వీడు, అంటే నాకు కానీ వస్త్రాలు ఇచ్చున్నట్టయితే, అంటే krishna పరమాత్మకి అతను కానీ వస్త్రాలు ఇచ్చున్నట్టు అంటే సాక్షాత్ భగవంతుడికి వస్త్రాలు ఇస్తే నీకేం దోషం, ఇంకా నీకు మోక్షమే కదా.
అదే కదా.
అంటే నీకు మోక్షాన్ని ఇచ్చే బంపర్ ఆఫర్ కూడా ఇస్తే
అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు.
ఇప్పుడు మనందరం కూడా అదే చేసేది. మీకు ఎగ్జాంపుల్ చెప్పండి, మనం అందరం కూడా ఎవ్వరం యూటిలైజ్ చేసుకోవట్లే, ఇంక్లూడింగ్ నన్ను కూడా లెక్కేసుకోండి, ఏం పర్వాలేదు, నేనేదో ఉపయోగించుకుంటున్నానని అనుకోవద్దు, నన్ను ఉపయోగించుకోండి అని రోజు బతిలాడుకుంటున్నాను భగవంతుని, ప్లీజ్ నన్ను ఉపయోగించుకోండి, నేను వాడిలా కాదు, మీ ఇష్టం, మీరు ఏది చెప్తే అది.
ఏదో ఒక రకంగా మనం తప్పు చేస్తూనే ఉన్నాం. ఎలా అయినా. Thank you so much Vijayalakshmi గారు.
Thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
ఆయన బాధ్యత.
Thank you అండి, నమస్తే.
Thank thank you so much అండి.